హాయ్ అండి, welcome to my channel Rallabandi వారి రుచులు. ఈరోజు పచ్చి మామిడికాయతో ఒక కొత్త రెసిపీని తయారు చేసుకుందామా? దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో నేను ప్రిపేర్ చేస్తూ మీకు చెప్తాను. అయితే ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఇది గ్రైండ్ చేయని అవసరం లేదు, అలాగే ముక్కలుగా కట్ చేసి మనం కారాన్ని కూడా ప్రిపేర్ చేసుకునే అవసరం లేదు. ఏ శ్రమ లేకుండా నేను చెప్పే పద్ధతిలో మీరు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది, అలానే చాలా త్వరగా అయిపోతుంది కూడా. ముందుగా మామిడికాయని పీల్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందామా? ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి. ఇప్పుడు ఈ పచ్చడి యొక్క తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా మనం తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయని, అలా తురిమి పెట్టుకున్న దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పుని యాడ్ చేసుకోవాలి మీకు రుచికి సరిపడినంత. తర్వాత కారం కూడా మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి, కానీ కర్రీస్లో అయినట్టు కాదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు మెంతిపిండిని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును, ఒక ఈన వరకు కరివేపాకును తీసుకొని కట్ చేసి వేయాలండి. అప్పుడే ఈ కరివేపాకు యొక్క సువాసన కూడా పచ్చడికి పట్టేస్తుంది. తర్వాత దీని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా కలిపి ఇలా సిద్ధం చేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ మామిడికాయ తురుములోకి వెళ్ళే విధంగా మొత్తాన్ని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. తర్వాత మనం పోపును సిద్ధం చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ వరకు మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మూడు నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి మొత్తం నిదానంగా వేగిపోతుందండి. ఇలా నిదానంగా వేగిపోయే టైంలోనే మనం పోపు దినుసుల్ని కూడా యాడ్ చేసుకుందాం. పోపు దినుసులు అంటే ఏం లేవండి, అందరికీ తెలిసినట్టే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీరా, వీటి మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ పోపుని మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి, మాడకుండా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనం మెంతుల్ని కూడా యాడ్ చేద్దాం. హాఫ్ టీ స్పూన్ కంటే ఇంకా చాలా తక్కువ మోతాదులో ఈ మెంతుల్ని తీసుకోవాలి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా పోపులో మెంతుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవి లైట్గా వేగిపోతూ ఉండాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఇంగువని కూడా యాడ్ చేద్దాం. ఇంగువ సువాసన ఈ పచ్చడిలోకి చాలా బాగా తెలుస్తుందండి. ఈ ఇంగువ సువాసన ఉంటేనే ఈ పచ్చడికి అందం అన్నమాట. తర్వాత ఇందులోకి కరివేపాకుని యాడ్ చేద్దాం. ఒక ఈన వరకు కరివేపాకుని తీసుకోండి. ఇలా మొత్తాన్ని వేగిపోయిన తర్వాత మనం పచ్చడిలోకి కూడా కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఎంత కమ్మటి సువాసన వస్తుందోనండి ఈ పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలానే ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ చేత తినిపించండి. మళ్ళీ మళ్ళీ ఈ పచ్చడిని చేయమని మీ వెంట పడతారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ రెసిపీ లాగానే ఇంకా చాలా ఈజీగా అలాగే టేస్టీగా చేసుకునే ఎన్నో రెసిపీస్ని మా ఛానల్లో పోస్ట్ చేశానండి. మీరు కూడా ఒకసారి ఛానల్ని విజిట్ చేసి రెసిపీస్ని చూసి ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.